హాయ్, హలో, నమస్తే. This is Arun. చాలా రోజులైంది వీడియో చేసి, so sorry for the late. కానీ ఎంత లేట్ అయినా నేను మంచి వీడియోతో అయితే వచ్చానమాట. సో లేట్ అవ్వడానికి పలు కారణాలు ఉన్నాయి. సో వాటిని చెప్పి మీ టైం అయితే వేస్ట్ చేయాలనుకోవట్లేదు. సో డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననం తప్పదు. అనివార్యమైన ఈ విషయం గురించి శోకించుట తగదు అని కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి బోధించాడు. కానీ మనం మరణించిన తర్వాత మళ్ళీ మరో జన్మ ఎత్తాలంటే మనం పోయిన జన్మలో చేసిన పాపాలకు పరిహారం చేసుకోవాలి. అదే నరకం. నరకంలో మీరు చేసిన తప్పులకు అక్కడ మీ తప్పును బట్టి శిక్ష అక్కడ నిర్ణయించబడుతుంది. ఇదే ఈరోజు వీడియో. అసలు ఏమేమి తప్పులు చేస్తే నరకంలో ఏమేమి శిక్షలు పడతాయో వాటి పేర్లు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని Bell icon అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మన వీడియోలు మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకొని అలాగే Bell icon అయితే ఆన్ చేసుకుని పెట్టుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's go. ఏ తప్పులు చేస్తే నరకానికి వెళ్తాం, ఏ తప్పులకి ఏ శిక్ష ఉంటుంది అనేది తెలుసుకుందాం. మొదటిగా తమిశ్రం, భారీ కొరటాల దెబ్బలు. ఎవరైతే పరుల సొమ్ము దొంగతనంగా తింటారో, ఎవరైతే పరుల సొమ్మును మోసం చేసి తీసుకున్న వాళ్ళ సొమ్మును అన్యాయంగా వాడుకుంటారో వాళ్ళను యమభటులు నరకానికి తీసుకుని వెళ్ళి వాళ్ళను చిత్రవదన చేసి కొరడాలతో కొట్టి కొట్టి చిత్రహింస చేస్తారు. వాళ్ళు స్పృహ కోల్పోయిన తర్వాత మళ్ళీ స్పృహ వచ్చేంత వరకు వెయిట్ చేసి మళ్ళీ చిత్రహింసలు చేయడం మొదలు పెడతారు. ఈ శిక్ష ఎంతవరకు ఉంటుందంటే వాళ్ళకు ఒక గడియ వరకు టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ గడియ అయిపోయేంత వరకు వాళ్ళకి ఆ శిక్ష జరుగుతూనే ఉంటుంది. గడియ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆ శిక్ష ఆగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ జననం అనేది జరుగుతుంది. అది కుక్కగానో నక్కగానో మనిషిగానో ఎవరికి తెలియదు. ఇప్పుడు అందరికీ ఒక అనుమానం రావచ్చు, మన ఆత్మ మన శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది కదా, మనకు నొప్పి ఎలా తెలుస్తున్నాయి? మనం చనిపోయాక మన ఆత్మ మనల్ని వదిలి వీడి వెళ్ళినప్పుడు, మన లోకం దాటి ఇంకొక లోకం చేరినప్పుడు మన ఆత్మ కూడా మరో శరీరం లాగానే మారుతుంది. అందువలన ఆ నొప్పి అనేది తెలుస్తుంది. అన్నత మాతృ భార్యాభర్తలు ఎవరైనా వారి కుటుంబ సభ్యులను వాళ్ళ అవసరాల కోసం వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని దూరం పెడతారో వాళ్లకు ఈ శిక్ష పడుతుంది. భార్యాభర్తలు ఎవరైనా కారణం లేకోకుండా వాళ్ళు వాళ్ళని బాధ పెడతారో వారికి ఈ శిక్ష విధించబడును. ఇది కూడా తమిశ్రం లాగే ఉంటుంది. కానీ తమిశ్రంలో స్పృహ కోల్పోయిన తర్వాత మళ్ళీ స్పృహ వచ్చేంత వరకు వెయిట్ చేసి మళ్ళీ ఈ శిక్షను స్టార్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక్కసారి స్పృహ కోల్పోతే శిక్ష ముగుస్తుంది. రౌరవం, ఎవరైతే ఇతరుల సొమ్ము వాళ్ళ అనుమతి లేకోకుండా దౌర్జన్యంగా వాడుకుంటారో వాళ్ళను పాములతో కనిపించి వేసే శిక్షనే రౌరవం. మన శరీరాన్ని వీడి వెళ్ళిన ఆత్మను ఆ పాముల లోపలికి తోసేసి ఆ పాములతో ఆ ఆత్మను చిత్రహింసలు పెడతారు. మహారౌరవం.
ఎవరైతే న్యాయశాస్త్రాలను పాటించరో, ఎవరైతే ఇతరుల సొమ్మును వీళ్ళు ఉపయోగించుకుంటారో ఆ పాములతో కాటు వేపించి వాళ్ళ బాడీని స్పృహ కోల్పోయేలాగా చేసి వాళ్ళ శరీరం మేలుకోలేనంతగా చిత్రహింసలు పెట్టి వాళ్ళకు నరకాన్ని చూపిస్తారు. ఎవరైతే పరాయి వ్యక్తి భార్యను, ఎవరైతే పరాయి వ్యక్తి లవర్ను వాళ్ళిద్దరిని విడదీసి ఇతని సొంతం చేసుకుంటారో వాళ్ళకు కూడా ఇదే శిక్ష. కుంభీపాకం. ఎవరైతే వాళ్ళ సొంత విషయాలకు కావచ్చు, మరే కారణంగా అయినా జంతువులను చంపితే వాళ్లకు ఇదే శిక్ష పడుతుంది. ఈ శిక్ష భాగంగా పాపులను మరుగుతున్న నూనెలో వేసి వారిని వేయిస్తారు. కాలసూత్రం. నరకం అంటేనే బాధ. అలాంటి నరకంలోనే నరకం అనిపించేలాంటి శిక్ష ఇది. ఎవరైతే పెద్దలను ఎదిరిస్తారో, వీళ్ళు చేయాల్సిన పనిని పెద్దలే చేస్తారో ఆ పాపం ఇంకా పెరుగుతుంది. వారికి విధించే శిక్షే ఈ కాలసూత్రం. ఈ శిక్షలో భాగంగా పాపుల ఒంటికి నిప్పు పెట్టి సుమారు వెయ్యి డిగ్రీల సెల్సియస్లో వాళ్ళను పరిగెత్తిస్తూనే ఉంటూ వాళ్ళ శిక్షా సమయం అయిపోయేంత వరకు వాళ్ళను అలాగే చేస్తూ ఉంటారు. అసితపత్రం. ఎవరైతే వాళ్ళ సొంత పనులను విశ్రమిస్తారో వారికి నరకంలో విధించే శిక్షే అసితపత్రం. అసితపత్రం అంటే సూది కత్తులు ఉండే కొరడ. ఆ కత్తులు లాంటి కొరడాతో అతన్ని ఒకదానికి కట్టేసి వాటితో అతన్ని కొట్టడం జరుగుతుంది. దాంతో చర్మం చీలి నెత్తురు కారుతున్నారు. ఎంత గట్టిగా విలువలాడినా అతని శిక్షా సమయం అయిపోయేంత వరకు అతన్ని చిత్రహింసలు పెడుతూనే ఉంటారు యమభటులు. సుకరముఖం. ఎవరైతే వాళ్ళ సొంత బాధ్యతలను విశ్రమిస్తారో, అలాగే ఎవరైతే ఎదుటి వాళ్ళను అణగదొక్కుతారో వారికి విధించే శిక్ష సుకరముఖం. ఇక్కడ పాపులను ఎముకలు విరిగిపోయేలాగా కొడతారు. స్పృహ కోల్పోయినా మళ్ళీ వాళ్ళకు స్పృహ వచ్చేదాకా ఆగి వాళ్ళకు స్పృహ వచ్చిన తర్వాత వారి సమయం అయిపోయేంత వరకు ఆ శిక్ష కొనసాగుతూనే ఉంటుంది. అంధకూపం. ఎవరైతే మంచి వారిని అణగదొక్కుతారో, ఎవరైతే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయరో వారికి విధించే శిక్షే ఈ అంధకూపం. ఈ శిక్షలో భాగంగా సింహాలు, గుర్రాలు, పాములు, అనకొండలు ఇలాంటి వాటి జంతువులు అన్ని వాటితోని వాళ్ళను చిత్రహింసలు చేస్తారు. వాటితోని కరిపీయడం, వాటితోని కాటేపీయడం, వాటితో తొక్కియడం ఇలాంటి పనులను చేసి వాళ్ళ సమయం అయిపోయేంత వరకు వాళ్ళను చిత్రహింస పెడతారు. తప్తమూర్తి. ఎవరైతే బంగారాన్ని, రత్నాలను దొంగతనం చేస్తారో వాళ్ళకు విధించే శిక్షే తప్తమూర్తి. ఈ శిక్షలో భాగంగా ఒక ఫర్నీస్ వంటి ఒక ఇనుప దాంట్లో వీళ్ళని వేసి వెయ్యి డిగ్రీల్లో వీళ్ళను కాలుస్తారు. క్రిమి భోజనం. ఎవరైతే బంధువులను మర్యాదించరో, ఎవరైతే ఆడదాన్ని లేదా మగవారిని వాళ్ళ సొంత విషయాల కోసం వాడుకుంటారో వాళ్ళకు వేసే శిక్షే క్రిమి భోజనం. క్రిములు, పురుగులు మొదలైన వాటి కీటకాలు ఇలాంటివన్నీ పాపుల శరీరాన్ని కొరికి వాళ్ళ శరీరాన్ని తినేస్తాయి. వాళ్ళ శరీరం మొత్తానికే లేకుండా పోయినా వాళ్ళ ఆత్మను ఇంకొక శరీరంలోకి పంపించి వాళ్ళను మళ్ళీ చిత్రహింస చేస్తారు. అలాగా వారి సమయం అయిపోయేంత వరకు వారి శిక్షను ఇలాగే కొనసాగిస్తూ ఉంటారు. సల్మాన్. ఎవరైతే పెళ్లి కాకముందే శృంగారం చేస్తారో వాళ్ళకు విధించే శిక్షే ఈ సల్మాన్. ఈ శిక్షలో భాగంగా పాపిని ఎర్రగా కాల్చిన ఒక ఇనుమ స్తంభానికి కౌగిలించుకునేలా చేస్తారు. ఈ శిక్ష పెళ్లి కాకముందు శృంగారం చేసిన ఆడవారికైనా మగవారికైనా పడుతుంది. పాపులు వాటిని తట్టుకోలేక వెనక్కి వస్తే యమభటులు పట్టుకొని మళ్ళీ వాళ్ళని దానికి మళ్ళీ కౌగిలించుకునేలా చేస్తారు. వజ్రఘంటసాలి. ఎవరైతే జంతువులతో శృంగారం చేస్తారో వారికి విధించే శిక్ష ఈ వజ్రఘంటశాలి. ఈ పాపం చేసిన వారిని ఇనుముతో చేసిన దూలానికి వాటికి తగిలించిన రెండు మేకలతో వీళ్ళ శరీరాలకు గుచ్చి వాళ్ళను తలకిందులుగా వేలాడదీసి వాళ్ళను చిత్రవదన చేస్తారు. అలా కాళ్ళకు, చేతులకు, బాడీ మొత్తానికి ఆ శూలాలను వాళ్ళ సమయం అయిపోయేంత వరకు గుచ్చుతారు. వైతరణి. ఎవరైతే నాయకులు వాళ్ళ పవర్ను దుర్వినియోగం చేస్తారో వాళ్ళకు విధించే శిక్ష వైతరణి. ఇది అన్నిటికంటే దారుణమైన శిక్షగా వర్ణింపబడుతుంది. ఎందుకంటే ఆ నదిలో మనిషి గోర్లు, జుట్టు, నెత్తుర, చీము మరిన్నిటి వాటితోని కలిసి ఆ నది పారుతూ ఉంటుంది. ఆ పారుతున్న నదిలో ఈ పాపాలను చేసిన వారిని అందులో వేసి వాళ్ళని చిత్రవదన చేస్తారు. దానిలో ఉన్న వాటిని వీళ్ళతో స్వీకరించేలా కూడా చేస్తారు. అది దారుణం ఉంది కదా, అందుకే ఇది ఎంతో కఠినమైన శిక్ష అని పిలువబడుతుంది. ఉయోదకం. ఎవరైతే ఒక అమ్మాయిని ప్రేమించి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి మోసం చేసి వదిలేస్తాడో అతనికి విధించే శిక్షే ఉయోదకం. ఉయోదకం అనేది ఒక బావి. దీనికి నరక బావి అని కూడా పేరు ఉంది. ఈ బావి మనుషుల రక్తం, చీము, నెత్తుర, ఉచ్చ ఇలాంటి వాటితో అన్నిటితో కలిసి ఉంటుంది. ఈ బావిలో వీళ్ళని పడవేసి వాళ్ళను బయటికి రానివ్వకుండా పైన దూలాలతో వాళ్ళని పొడుస్తూ ఉంటారు. ఇదే వీళ్ళకు వేసే శిక్ష. ప్రాణరోధం. ఎవరైతే జంతువులను వేటాడతారో, వారు తినడానికని జంతువులను చంపుతారో వాళ్ళకు వేసే శిక్షే ప్రాణరోధం. ఈ శిక్షలో భాగంగా పాపిని ఒక్కొక్క పార్ట్లో నరుకుతూ అతని చివరి పార్ట్ నరికేంత వరకు అతన్ని చిత్రహింస పెడుతూ ఉంటారు. అతని చివరి పార్ట్ నరకడం అయిపోయిన తర్వాత ఆ శిక్ష అయిపోవడం జరుగుతుంది. విశాస. ఎవరైతే బాగా డబ్బున్న వాళ్ళు తమ డబ్బును అవసరాల కోసం కాకుండా పేదవాళ్ళ ముందు గొప్ప కోసం వాడతారో వారికి విధించే శిక్షే ఈ విశాసన. వారిని ఈ శిక్షలో భాగంగా శిక్షా సమయం ముగిసేంత వరకు బలమైన దుడ్డు కర్రలతో చితక్కొడుతూనే ఉంటారు. సరమేయాసనం. ఎవరైతే తినే ఆహారాన్ని విషపూరితం చేయడం లేదా పెద్ద ఎత్తున మారణ హోమాన్ని సృష్టించడం కానీ వాళ్ళకు విధించే శిక్షే ఈ సరమేయాసనం. ఈ శిక్షలో భాగంగా నరకంలో ఉన్న కొన్ని వేల కుక్కలు మీ చర్మాన్ని, మీ ఎముకలను మొత్తంగా మిమ్మల్ని చీల్చుకొని తింటాయి. అవిసి. ఎవరైతే వేరొకరి విషయంలో అబద్ధపు సాక్ష్యాలు చెప్తారో లేదా అబద్ధాలు చెప్తారో వారికి విధించే శిక్ష ఈ అవిసి. ఈ శిక్షలో భాగంగా పాపులను ఎత్తైన ప్రదేశానికి తీసుకెళ్లి వాళ్ళని అక్కడి నుంచి తోసేసి వాళ్ళ ఎముకలు విరిగేలాగా చేస్తారు. శిక్షా సమయం ముగిసేంత వరకు ఇలా చేస్తూనే ఉంటారు. ఆయుఃపానం. ఎవరైతే మద్యం సేవిస్తారో లేదా డ్రగ్స్ వంటివి తీసుకుంటారో వారికి విధించే శిక్షే ఆయుఃపానం. ఈ శిక్షలో భాగంగా ఆడవారైతే ఎన్నిసార్లు అయితే మందు తాగారో వాళ్లకు మరిగించిన ఇనుము ద్రవాన్ని తాగిస్తారు. అదే మగవారైతే లావాను వాళ్ళ నోట్లో వేసి తాగిస్తారు. ఇవే నరకంలో విధించే శిక్షలు. సో ఇవి ఎవరైతే ఈ పాపాలను చేస్తారో వాళ్ళందరికీ విధించే శిక్షలే ఇవి. సో జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసినంత వరకు అయితే ఇది కలికాలం. సో అందరూ నరకానికే వెళ్తారని నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. సో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. వెళ్ళే కంటే ముందు మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Bell icon అయితే ఆన్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.